చక్రేశ్వర స్వామి దేవస్థానం బోధన్ పట్టణం, Nizamabad జిల్లాలో ఉన్నటువంటి బోధన్ గ్రామంలో పురాతనమైనటువంటి గత ఐదు వేల సంవత్సరాల క్రితమే పాండవులు ఇక్కడ నివసించి సాక్షాత్ పరశురాముడు స్థాపించినటువంటి సాలగ్రామ శిలైనటువంటి పరమశివుణ్ణి మన బహుధాన్యపురం అనగా బోధన్లో వెలిసి ఉన్నది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో స్వామివారు ఉద్భవించినారు. ఇది పాండవులు వనవాసం చేస్తూ బోధన్ ఏకచక్రపురం అని పురాతనంగా, తర్వాత బహుధాన్యపురం అని, తర్వాత బోధన్గా మారినటువంటి బోధన్కి వచ్చి బకాసురుడనే రాక్షసుణ్ణి సంహరించడానికి బోధాన్యపురం బోధన్లో వచ్చి ఈ శివలింగానికి స్థాపించి ఇక్కడ పరమశివుడు ఆశీర్వాదం తీసుకొని ఆ బకాసురుడనే రాక్షసుణ్ణి భీముడు సంహరించినట్టు శివపురాణంలో ఉన్నది. అటువంటి మహత్తరమైనటువంటి ఈ పుణ్యక్షేత్రం అయోధ్య, మథుర, మాయా, కాశీ, కంచి, అవంతిక, పురీ, ద్వారావతి ఏవైతే సప్తమోక్షధామములున్నాయో ఆ మోక్షధామాలకు ఎవరైతే వెళ్ళలేరో ఇక్కడ ఒక రాత్రి నివసిస్తే ఆ సప్తధామ మోక్షాలన్నీ కూడా వస్తాయని చెప్పి ధర్మశాస్త్రంలో శివపురాణంలో ఉన్నది. పైనది లింగం ఏదైతే ఉందో సాలగ్రామ శిల. అటువంటి సాలగ్రామ శిల ప్రపంచంలో ఎక్కడా లేదు, అంత పెద్ద సాలగ్రామ శిల. కాబట్టి ఈ శివరాత్రి రోజు, మా శ్రావణ మాసం రోజు, మరి శ్రావణ మాసము, కార్తీక మాసం ఈ మూడు నెలలు కూడా స్వామివారికి ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు అన్ని ప్రాంత, మహారాష్ట్ర ప్రాంతాల నుంచి వచ్చి భక్తులు కోరుకున్నవి అవుతాయని చెప్పి వాళ్ళ నమ్మకంతో ఇక్కడ వచ్చి అన్న పూజ, అభిషేకాదులు అన్నీ నెరవేర్చుకుంటూ కార్య వాళ్ళది స్వప్నం సాకారమైన తర్వాత అన్నదానము ఇటువంటి కార్యక్రమాలు ప్రతి సోమవారం జరుగుతుంటాయి. అధిక సంఖ్యలో వచ్చి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ ఆలయానికి అందరికీ చూపి చూపించాలనే కుతూహలంతో మీ అందరికీ కూడా చూపిస్తున్నారు. సాక్షాత్ వాళ్ళు చూపించకుండా మీరందరూ కూడా వచ్చి స్వామివారి దర్శించుకోవాలని మా ప్రార్థన.